Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో వైసీపీ మాజీ మంత్రి balineni srinivasa reddy భేటీ అయ్యారు. ఎందుకు భేటీ అయ్యారు, భేటీ అయిన తర్వాత ఏం చర్చించుకున్నారు, అసలు పూర్తి విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. వైసీపీకి రాజీనామా చేసినటువంటి మాజీ మంత్రి balineni srinivasa reddy Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. నిన్న వైసీపీకి రాజీనామా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నాగబాబుతో చర్చలు జరిపినట్టుగా కూడా ఒక సమాచారం. అయితే ఆ తర్వాత మంగళగిరిలో జనసేన అంటే జనసేన కేంద్ర కార్యాలయం చేరుకున్నటువంటి బాలినేని పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. త్వరలోనే జనసేన గూటిలో చేరేటువంటి అవకాశం ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా తాను వైసీపీలో ఎటువంటి పాలన ఉండేది, ఏ విధంగా ఉండేవారు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతల్ని ఏ విధంగా చూసుకునేవారు, అక్కడి నుండి ఇక్కడికి రావడానికి గల కారణం ఇవన్నీ కూడా pawan kalyan గారు అడిగి తెలుసుకున్నారు. ఇక అటువంటి రాజకీయాలకు కూడా తగిన గుర్తింపు లేదని, అలాగే తనకు గుర్తింపు పాటు గుర్తింపుతో పాటుగా తనకు పార్టీలో కూడా మంచి స్థానం కూడా కల్పించలేదని, అలాగే తనను పక్కన పెట్టారని, వేరే వాళ్ళని ఇన్ఛార్జీలుగా నియమించారని, తనను పూర్తిగా పార్టీ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సొంత నియోజకవర్గం అభివృద్ధికి కూడా జగన్మోహన్ రెడ్డి సహకరించలేదన్నట్టుగా కూడా balineni srinivasa reddy Pawan కళ్యాణ్తో చెప్పినట్టుగా సమాచారం. దీనికి సంబంధించి ఆయన ఎప్పుడు చేస్తారు ఏముంది, దాంతోపాటుగా మరొక వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడైనటువంటి వ్యక్తి కూడా పార్టీని మారారని కూడా చెప్పుకోవచ్చు. త్వరలో కూడా వీరిద్దరు కూడా వైసీపీ నుండి జనసేనలో కూడా చేరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక వైసీపీ నుండి జనసేనలోకి కావచ్చు, లేదా టీడీపీలోకి కావచ్చు, లేదా వైసీపీ నుండి కాంగ్రెస్లోకి వెళ్ళేటువంటి నేతలు ఎవరెవరు, ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది కూడా దానికి సంబంధించి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకొస్తుంది. మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.